నూట ఐదు రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పదవుల భర్తీ, ఒక ఇరవై మంది కార్పొరేషన్లు, ఓవరాల్గా సభ్యులు డైరెక్టర్లు అందరూ తొంభై తొమ్మిది మంది లిస్ట్ చేసిన తర్వాత ఆ పార్టీలో పెద్ద ఎత్తున నిరసన వెలువడుతూ ఉంది. తీవ్ర అసంతృప్తి అయితే బయట కక్కుతూ ఉన్నారు. ఏ స్థాయి అంటే చివరికి ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద బహిరంగంగానే స్పందించి కొందరు నోరు జారుతూ ఉన్నారు, కొందరు పార్టీలో కూడా అంతర్గతంగా పార్టీకి డ్యామేజ్ కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది క్రమశిక్షణ కలిగిన పార్టీ, సో పార్టీకి నష్టం జరిగేలా ప్రవర్తిస్తే క్షమించేది ఉండదు అని చెప్పి కూడా నేరుగా చంద్రబాబు నాయుడు గారే కమెంట్ చేసే పరిస్థితి. దీనికి రకరకాల కారణాలు. ఇప్పుడు జీవీ రెడ్డి తెలుగుదేశం పార్టీ సొంత ఛానల్ ఆస్థాన ఛానల్లోనే కూర్చొని నాకు అసంతృప్తిగానే ఉంది అని చంద్రబాబు గారి పిఏ అని కప్పర్తి ఆయన మీద నేరుగానే విమర్శలు చేశారు. అండ్ మరో పట్టాభి ఇంకా వాళ్ళ పార్టీలో నుంచి వినిపిస్తున్నటువంటి గుసగుసలు అండ్ కొన్ని వెబ్సైట్లు కూడా క్యారీ చేసే పట్టాభి పదవి రాలేదు అని చెప్పి తీవ్ర అసహనంతో, తీవ్ర అసంతృప్తితో పట్టాభికి మించి వాళ్ళ భార్య అయితే ఇంకా ఆగ్రహం అంట. ఇద్దరూ ఏకంగా వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గరికి వెళ్ళి ధర్నా చేయాలి అని చెప్పి వాళ్ళు అంత కోపంగా రెడీ అయి ఉన్నారట అప్పుడు. సో టీడీపీలోనే కొందరి నాయకులకి విషయం చేరి వద్దు వద్దు ఆ పని చేయకండి, నెక్స్ట్ విడతన్నా చూద్దాం మాట్లాడదామని చెప్పి వాళ్ళను కూల్ చేశారట. సో లేకుంటే వాళ్ళిద్దరు భార్య భర్త వెళ్ళి టీడీపీ కేంద్ర కార్యాలయం దగ్గర ధర్నా కూర్చుందాం అన్నంత. అండ్ సరే పట్టాభి ఎక్స్వైజెడ్ ఇటువంటి వాళ్ళకి ఇంకా ఉంటే తెలుగుదేశం పార్టీ, లేదంటే ఇంకా ఇప్పుడు కూటమి పార్టీలే ఉన్నాయి కాబట్టి బయటకు వచ్చిన వాళ్ళకు వేరే పరిస్థితి ఏమీ ఉండదు, వాళ్ళకి ఇంక వేరే ఆప్షన్ ఏమీ ఉండదు, ఇచ్చినా ఇవ్వకుండా ఆడేపడి ఉండాలి, అందులోనే ఉండాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పదవుల చుట్టూ ఈ ఇద్దరి రెడ్ల చుట్టూ అయితే ఇటు జీవీ రెడ్డి ఒకరు, మరొకరు ఆయన ఏం పేరయ్యా పొడుగుగా ఉంటారు ఆయన సన్నగా, యాందిరా యాందిరా రాజక్క కడ్రాయిలు పంపించారా అక్క అంటుంటాడు, కమీడియన్ లాగా అనిపిస్తుంటాడు. ఎవరైనా ఆనం వెంకటరమణారెడ్డి. పాపం అంతే, ఆయన ఏదో ఆవేశంగా పంచులు సెటైర్లు అని చెప్పి మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంటుంది, చాలా మందికి అట్లా అనిపిస్తుంటుందేమో కానీ ఆయన మాట్లాడుతుంటే చాలా ఎంటర్టైనింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఆయన కూడా నామినేటెడ్ పదవి ఆయనకు కూడా ఇస్తారు అని చెప్పి ఆశ పెట్టుకొని ఉన్నారంటున్నారు. మరి నెక్స్ట్ విడతలో అయినా ఇటువంటి వాళ్ళకి ఇస్తారా లేదా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రెడ్డి సామాజిక వర్గంలో ఎవరిని నమ్మట్లేదు అన్నది ఇంటర్నల్ టాక్. ఆ జీవీ రెడ్డికి ఇవ్వకపోవడానికి కూడా మొదటి విడతలో ఆ రెడ్డి అని ఆ రెండు అక్షరాలే ప్రధానమైన కారణం అన్నది తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి మాటలు.
అండ్ అదే సమయంలోనే ఈ వెంకటరమణ, ఆనం వెంకటరమణ రెడ్డి అయినా ఆయన రెడ్డే కాబట్టి మరి ఆయనకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందా అని అంటే కష్టమే. ఇస్తే ఏదో ఒకటి నేమ్ సేక్ ఏదో ఒకటి అట్లా ఇచ్చి పక్కన పెడతారు, లేకుండా ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుందో లేదో తెలియదు. కానీ ఈ ఈ ఈ ప్రధానంగా టీడీపీలో రెడ్డి సామాజిక వర్గం చుట్టూ ఏదైతే చర్చ జరుగుతుంది, చంద్రబాబు గారేమో నమ్మట్లేదట, వీళ్ళేమో పాపం పరిధి దాటి మరి వ్యాఖ్యలు చేసి ఉన్నారు, ఏదో ఒకటి రాకపోతుందా అని. సో పైన ఆయన నమ్మట్లే, ఆయన నైపి నమ్మిపించడం కోసం వీళ్ళు ఏదో పరిధి దాటి హద్దులు దాటి విమర్శలు చేసి ఉన్నారు. మరి రెండు లైన్లు ఎక్కడికి పోయి కలుస్తాయో నిజంగానే చూడాలబ్బా.